నడి. మనుషులు కనబడితే చాలు ఎంబడి ఉరికొస్తాయి. ఒక్కదాన్ని ఒక్క ఇసుక పుట్టనిస్తలేదు. ఇవాళ రేపు మనదే దొబ్బు తినేటట్టుంది కానీ మనకి ఏది పుట్టనిచ్చేటట్లేదు. అడగంగా అడగంగా గా ఎల్లక్క ఇంత ఉప్పు పెట్టింది, మల్లక్కనేమో ఇంత పసుపు పెట్టింది. కారపొడికి ఏడికోవాలి ఇప్పుడు? మున్పటి లెక్క లేనే లేకపాయే. నా దగ్గరికి అత్తనేమో దొబ్బి తింటారు. నూనె పోయక్క, ఉప్పు పోయక్క, పసుపు పోయక్క, చక్కెర చాపత్త కత్తారు. కానీ ఎవరికైనా అడగ భయం, మళ్ళా ఏడా అడుగుతారో మాట్లాడతారో నాని భయానికి ఎవతి మాట్లాడతలేదు, ఎవతి ఏం పుట్టనిత్తలేదు. గా లక్ష్మి వాళ్ళ ఇంటికన్నా వద్ద ఇంత కారపొడి అడక. ఇది ఉందా? ఇది ఉన్నా ఏం పుట్టనేది. కాకినాడ వేరు కాదు.
అబ్బో, గిది ఇటు వస్తుందేంది? నా మొక్కన్న వస్తుందేంది?
అయినా నేను ఎవరికన్నా ఏదన్నా పెడితే నాకు పెడతారు, నేను ఎందుకు పెడతా? నేను వాళ్ళే దొబ్బి తింటా. అగు.
గి కొముర ఎందుకు ఇటు వస్తుంది? ఎందుకు వస్తుందో ఏమో. ఇది అడిగింది ఇచ్చిన బాధనే, ఇయ్యకున్న బాధనే. ఇత్తనేమో మళ్ళా మళ్ళా అడుగుద్ది, ఇయ్యకపోతేనేమో దీని నోటికి ఎంత వస్తే అంత తిడుతుంది. దీని కగ్గిదలుగా.
గీడేం చెప్తాను పోరి, ఎటు పోలేదా? ఏందే పోరి, ఏమో దయ్యం పట్టినట్టు బీరిపోయి చూస్తున్నావు? ఏ కూర్చుండి ఏం చెప్తున్నావే?
ఏం లేదత్తా, ఇంట్లో పనంతా తీరింది, అట్లా ఉప్పోసాకు బయట వచ్చి కూసున్నా. అయినా నువ్వేందత్తా ఇట్లా వచ్చినావు?
ఏ ఏం లేదే, కూర వండుదామంటే కారప్పొడి లేదు, కొంచెం అంత పెడతావని వచ్చిన.
ఏంది కారపొడా? ఏందత్తా, నిన్నగాక మొన్ననే కదా ఉప్పుతో తొమ్మిది దార పోసిన, నువ్వు ఇప్పుడు మళ్ళొచ్చి కారపొడి అంటే నేను ఏడికెళ్ళి తెచ్చి పెట్టాలి?
ఏందే, ఏమో నోరు బాగా లేస్తుంది? ఇవి అరకట్టుకేవతాను నాకు ఎదిరించి మాట్లాడుతుందా? ఏమో నువ్వు బాగా రుబాబు కొద్ది మాట్లాడుతున్నావు.
ఏం లేదత్తా, మా ఇంట్లో కూడా సామాన్ అంతా నిండుకుంది, మా ఆయనని తెమ్మనాలి.
ఈ ఆడిది నేను మళ్ళా మళ్ళా అడగద్దని అన్ని అబద్ధాలు చెప్తాంది. మొన్ననే దీని మొగడు అన్ని సామాన్లు కొనంగా చూసిన నేను, ఇది నాకు ఒకటి లేనిది ఒకటి చెప్తాంది. అయితే మన గాని గవని నాకెందుకు గాని, గా ఇంట్లో పోయి గా అడుగు పొడుగు ఏమైనా చదువుకరా పోరా. అదే కారపొడి లేదు మొత్తమే, గింత అంత అయితే గింత అయితే తేపో.
ఇది బంక ముండ, ఇచ్చేదాకా పోయేటట్లేదు కదా. సరే అత్త, ఉండు తీసుకత్తా.
అబ్బో, నా దగ్గరనేనా దీని వేషాలు? దాచుకొని కూడా లేవంటాంది. ఒక్కొక్క దాన్ని గుమ్ర దాచి పెట్టుకున్నా కానీ గుంజుకచ్చి వసూలు చేసుకొని మరీ తింటా నేను దీని వేషాలు. మొగడు నౌకరిగాడైనా పెడితే ఏమైతుందో.
ఇగో అత్త, తీసుకో.
అయ్యో, ఇలా కారప్పొడేదే, రోట్లో పోసి నూరితే రోలుకే అతుకపోతుంది. పెద్ద చెయ్య బిడ్డో.
ఓ అత్త, గిలాస గిలాస మళ్ళా తీసుకురా.
ఏందే నువ్వు పెట్టిన అప్పకాయనంత మిరప్పడాన్ని నేను మళ్ళీ గిలాసు తెచ్చేయాలా? ఇదన్నా గిలాస లెక్క ఉన్నా అది పొయ్యి మీద పెట్టి నీ ముఖం లెక్క చేసుకున్నావు. అబ్బో నాకేమన్నా ఇసురని ఇస్తే మళ్ళీ మర్చిపోతారు. నువ్వేందే మళ్ళీ తెచ్చిమంటావు నువ్వు గిలాసా? మీ అత్తకన్నా పీసుదారు ఉన్నట్టున్నవేమే గబ్బుదానా. ఏదైతే ఏంది, మంచిగా దాన్ని బుదిరకిచ్చో బుట్టకిచ్చో లొల్లి పెట్టో. నా మందం అయితే ఇప్పటి మందం అయితే మిరప్పొడి తెచ్చుకున్నా, నాలుగైదు కూరలు తెచ్చుకున్నా కానీ మరి అవి సరిపోతాయి సరిపోవు.
అబ్బో అడిగింది తీసుకుంది మళ్ళీ నన్నే తిడుతుంది. దీని గయ్యాడేశం పాడుగాను. ఛీ ఛీ.
పొద్దటి సంది వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి తిరిగి నాలుగైదు కూరలు అయితే అడకచ్చి పెట్టుకున్నా, అవి అప్పటి వరకు సరిపోతాయి సరిపోవు. ఇంకా మేఘనోళ్ళు ఇంటికి పోయి ఇంత ఏమండిందో అడకచ్చుకోవాలి. ఉందా ఆడిది? నువ్వు చేస్తున్నట్టుంది కదా. అబ్బో దీంతో జాగ్రత్త కొద్ది ఉండాలి. ఇది అందరసం ఆడిది కాదు. ఇది చెప్పే నీతులకు చెవులు తూర్చు పడతాయి. దీనిదేమో మంగళవారం అంటుంది, మళ్ళీ సోమవారం అంటుంది. నాకెందుకు వచ్చిన కోసం ఏదో ఒకటి అడుక్కొని పోతాం వెళ్ళి ఆవరవాడు. మేఘనా, ఓ మేఘనా, ఏం చెప్తానువే? అయ్యో మనుషులు కన్న కనబడకుంటా ఇర్రా, ఏ పదాక వచ్చి వింటే కుయ్యమంటలేవు కయ్యమంటలేవు, నువ్వేమో ఎత్తున్నావు పని. ఇక రా రావే, గుట్టకెళ్ళి వెళ్తలేవేందే?
ఏంది కొమరక్క, ఏమో గిట్లా వచ్చి ఒర్రుతున్నావు మా ఇంటికి వచ్చి?
ఏం లేదే, అని అలవకపోవడం 15 రోజులు అవుతుంది, పని లేదు పాట లేదు, తాక్కుంటా తిరుక్కుంటా అంటాడు. ఇంట్లోకి ఏం లేదు, కొత్త కొత్త గోస అవుతుంది. మనగా లచ్చకొల్ల కరిగల పోతే 300 ఎత్తగా వీటి తోట కాలం వెళ్ళదీసిన, నూనె లేదు ఉప్పు లేదు కారం లేదు, ఏమన్నా గింతంత కూర అంటే తీస్తావని వచ్చింది. ఏంది ఇది గిట్ల చూస్తుంది? నేను చెప్పిన మాటలు నమ్మిందా లేదా? మా మానమ్మే ఉంటదిలే.
అయ్యో గట్ల నా కొమరక్క, ఏం మనిషి ఉన్నాడు? సరే తీ, నేను వేసుకొత్తాగు. అయ్యో గంతగానం కొడతాడా కొమరక్క? అయ్యో తీసుకో కూర.
శుభ్ర శుభ్ర శుభ్ర. హలో, ఓలు మీరు?
హలో, నువ్వెవరు బాబు?
నేను జశ్వంతుని.
ఏమైంది బాబు, స్కూల్కి ఎందుకు వత్తలేవు?
అయ్యో బాబు, ఏమైంది?
ఏం చెప్పాలి మేడం, మా నాన్నమ్మ చచ్చిపోయింది.
ఏంది, మీ నానమ్మ చనిపోయిందా?
అవును మేడం.
సరే సరే బాబు, ఏడవకు ఏడవకు, ఊకో.
అమ్మా, ఒక గండం అయితే తప్పిపోయింది. ఇక స్కూల్ కోకున్నా ఏం కాదు, రోజు స్కూలు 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 అని నన్ను ముసలిది సావగొట్టు. ఇప్పుడు ముసలిదాన్నే సావగొట్టినా. గేమ్ ఆడుకున్నా, మళ్ళీ వచ్చి తీసుకుంటది.
పొద్దుగాలనంగా పొలం కాడికి పోయినా, ఆ పొలం కాడికి రాదా, అంగబడి కట్టం చేయదా. టైంకి ఇంత అండేసే ఆడదన్నా కాదు, ఇంటికాడు ఉందో ఇండ్లు తిరగవేందో, ఇంటికి పోతే గాని దాని బాగోతం తెలుస్తుంది. ఉన్నావాయే ఇంట్లో? అగో మనోడేమో ఫోన్ పట్టుకొని ఆడుతాండు. మీ నాన్న వేదిరా ఫోన్ పట్టి ఆట ఆడుతున్నావు?
ఏమో తాత, అది ఎటు తిరగపోయిందో, ఎవరితో లొల్లి పెట్టుకుంటుందో.
గంతే గంతే గాని పైన ఫోన్ పట్టి ఆట ఆడుతున్నావు, బడికి పోలేదా?
మా మేడం చచ్చిపోయింది తాత, మా బడికి సెలవులు ఇచ్చిర్రు.
రోజు ఏదో ఒకటి సాగు చెప్పుకుంటా ఇంటికాడ ఉంటున్నావు. నువ్వేందో నీ చదివేందో. ఓ
అబ్బా, ఇలా అటు ఇటు చేసి ఇంకా మేఘనైతే ఇంత కూర అడకచ్చుకున్నా, ఇలా పొద్దు నడిచింది. అబ్బా, కూర కమ్మని వాసన వస్తుంది. అవురా, ఇట్లా రోజు ఎన్ని రోజులు బయటగా పెడతావు? ఇలా ఏం పుట్టింది, నువ్వు బడికి ఎందుకోలే?
ఏం బంద్ పెట్టుడు కాదే, బడే మాకు సెలవులు ఇచ్చింది.
బడి ఎందుకు సెలవులు ఇచ్చిందిరా నీకు?
మా మేడం చచ్చిపోయిందే.
ఆ రోజు సాకులు చెప్పినాడు ఇంట్లో వాడు. ఓ ఫోన్ దొరికించుకున్నావు ఫోను. ఏమైనా ఫోన్లో మూతులు పెట్టుడు, ఆటలాడు.
ఎటు వేనవే అన్నం వండినా కానీ కూర వండాలనే.
ఓ ఆగుతావా ఇక? పొద్దుగా లేచి ఒట్టిగానే తిరగవేను అనుకుంటున్నావా జట్ట మొక్కపోడా?
మరి ఏం చేయడానికైనా, తిరగడానికి కాకపోతే.
నువ్వు ఆగరాదురా పొట్టి పడుకో, నీకు మీదనే ఉంటాయి మాటలు. నేను పొద్దుగా లేచి పోతేనే.
ఏంది, లేచిపోయినావా? ఎటు లేచిపోయినావే?
లేచిపోవుడు అంటే గాలేసిపోవుడు కాదురా తీట పాడకవు. నేను పొద్దుగా లేచి వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి తిరిగి ఐదు కూరలు అడకత్తనే కదా ఇప్పుడు మనకు తినటానికి ఉన్నాయి.
ఏడున్నాయి ఐదు రకాల కూరలు, ఇల్లంతా లెక్కిరా ఎక్కర్లేవు.
నేను కూడా చూసినే, ఈ లంగ ముసలి తాత అన్న బద్దలు చెప్తుంది.
ఈ బాడకావు నన్ను నొర్రేయటానికే ఉన్నాడు కానీ ఐతిర్ర కూరలు నేను ఇక్కడ మీకు బహిరంగ పెడితే నచ్చ వరకు తింటారా అని నేను బీరువాలో దాచిపెట్టుకొని పోయినా.
ఓ నానమ్మ, ఎవరన్నా బీరువాలల్లా బట్టలు దాపెట్టుకుంటారు, పైసలు దాపెట్టుకుంటారు, గా కూరలు దాపెట్టుడేందే బీరువాలా?
మరి మీ నానమ్మ అంటే ఏమనుకున్నావురా? ఉత్తగానే అనుకున్నావా?
మాదాల్ది అన్నం తిందాం పా ఇక. దారా తిందాం పా. లేవు.
గందగానం అన్నం ఎందుకు చేసినావే ముసల్దానా?
ఉన్నావానే? నేను పొలం కాడికి పోయేస్తా.
పో పో, ఒకటి పొలం తొంపు పెట్టుకొని తిరగటానికి పోతాను. నాకు తెలియదా నీ పొలం సంగతి నీ సంగతి?
ఓ ముసల్దానా, తాత ఏం తిరగడానికి వదిలేడే, పొలం కాడికి పోతుండే.
నువ్వు కావాలి వేస్తున్నావా రా? ఏమో తాత తిరుగుటానికి పోతలేడని అంటున్నావు. నాకు తెలియదా ముండ కొడుకు ఏడికి పోతాడో?
నీకు ఒర్ర తప్ప ఏం రాదే, ఒర్రడానికి తిరగడానికే ఉన్నావు కదా నువ్వు.
అవురా, తిరగవేనో తిరగవేనో అంటున్నావు. నేను ఏడ తిరగవేయినరా? పొద్దుగా లేచి కట్టపడి బువ్వల కూరలు అరకత్తే కమ్మాతే తినుకుంటా నన్ను తిరగవేయమంటున్నావారా?
నువ్వు కట్టబడి తేలేదే, అడుక్కొచ్చి చేసినావు.
నోరు పోయి బాడుకావు, నడు ఇంటకో చదువుకోపోనారు. మాటకు మాట ఎదిరిస్తాడు. ఆ తాత భయం లేదు, గీత భయం లేదు.
ఆగో గీ తాత గా కొమరక్క మొగుడు కదా. కొమరక్క చెప్పింది నన్ను బాగా కొట్టిండని. పెండ్లాన్ని ఎందుకు కొడుతుందో అడుగుతాగు. ఓ తాత, ఓ తాత, తాత, ఇగరా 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 ఇగరా.
ఓ ఏమైంది బిడ్డ?
ఏమైంది ఏందే, నువ్వు రోజు బాగా తాగుతున్నావట, తాగచ్చి పొట్టు పొట్టు కొడుతున్నావట కొమరవ్వని. ఎందుకు కొడుతున్నావు? పైసలు ఇత్తలేవట.
ఎవరు చెప్పిర్రు బిడ్డ? ఎవరు చెప్పిర్రు?
ఎవరు చెప్పుడు ఏంది, మీ కొమరే చెప్పింది.
కోరి గట్ల చెప్పిందా? ఓసి నీ పాడుగాను.
చెప్పిందే రాములా. ఎందుకు కొడుతున్నావు?
నేను గట్టిగా గుళ్ళు తెరిచి చూస్తేనే నాకు అది అన్నం పెట్టది. దాన్ని నేను కొట్టుడా? అది నన్ను కొట్టకుండా చాలు. దాన్ని నేనెందుకు కొడతా?
నువ్వు ఇంట్లోకి వెళ్ళదీయవు కాబట్టి మీ కొమరవ్వ ఆడిడ అడక తినడానికి అలవాటు పడ్డది. అది కరెక్టేనా పద్ధతి? ఎప్పుడు చూడు వీళ్ళని పప్పు అడుగుతుంది, వాళ్ళ ఇంటికి పోయి ఉప్పు అడుగుతుంది. అవ్వ మొన్న గల్లి ఇంటికి పోయి డ్రాయర్లు అడుగుతుందట. గదేనా? నువ్వేం చెప్పవానే?
అది నేను చెప్పు తినే ఆడదేనా బిడ్డ? అది ఇంట్లో సామాన్లు కొనుక్కొచ్చుకో అని చెప్పి నేను పైసలు ఇస్తా. అవి పైసలు ఏం చేస్తుందో ఏం కథనో తెలియదు. నేను ఒకవేళ నేను ఇవ్వకున్నా కూడా నా దగ్గర పైసలు గుంజుకుంటుంది.
నువ్వు పొట్టు పొట్టు కొట్టుతావు, తిట్టుతావు, ఇంట్లో ఏం వెళ్ళదీయవు, అందుకే నేను ఆడ ఈడ అడకచ్చిన మొగన్ని నా మనవన్ని జాతున్నా అని చెప్తుంది కాదే.
దాని మాటలు నమ్మినావా బిడ్డ నువ్వు?
ఇక గట్ల చెప్పినాక నమ్మపోతే ఏం చేస్తా?
దాని మాటలు నమ్మద్దు బిడ్డ. అది గట్టి నన్ను ఇంట్లో ఉన్నోని నన్ను బయట ఎత్తుంది అది. దాని మాటలు నమ్మద్దు బిడ్డ. ఇక పో పో, ఇక నాకు పని ఉంది బిడ్డ, పొలం కాడుకోవాలి.
ఈ కోమరక్క ఎందుకు గిట్ల చెప్పినట్టు? దాని సంగతి చెప్తాగు, ఇంటికే పోయి అడుగుతా.
అడుగు కంకల చక్క, అట్టి ఆమె మీద ఎందుకు విడిచిపెడతావు?
అడుగుదాం పా, బరాబర్ అడుగుదాం.
ఏ అదే.
ఆగురా, ఎటు పోతావురా? ఏమైనా తిరుగుడు కావాలి ఈడంతే ఏంది? ఎరుక్కుంటా గోక్తావురా పోడా. ఆగో, నీకు ఇంత భయం లేదేంద్రా? ఆగు. ఈ ఎటుకలేమన్నా ఎటుకలు ఉన్నాయి, దుమ్మంతే ఏంది, ఈడదంతే ఏంది, ఆడదానికన్నా ఎక్కువ ఉన్నది.
మరి మన ఇంటి ముందు ఎందుకు మట్టేసినావే? అట్లా ఆడుకుంటే దుమ్ము అంటుతుంది.
ఇంకా మళ్ళీ ఇటు ఇటు రారా చెప్తున్నాడు నీ పోరేసిన వారెత్తే.
నేను పోతానే. అబ్బా.
పా అడుగుదాం. ఏం చెప్తాంది? పెయిన్లు చూస్తున్నట్టుంది కదా.
ఏందేమో అందరికందరు కట్ట కట్టుకొని నా ఇంటి మీదకి వచ్చిర్రు.
పూసపట్టాలు తీసుకొని ఆడాది అవుతుంది, ఇంకెప్పుడు ఇస్తావు?
జరుగుడు పోరా, పూసగొట్టాలి ఎక్కడే?
కనకలచ్చక్క నువ్వు తగ్గేదే లేదు.
ఎక్కడి అంటే నువ్వు తీసుకోం కదా తెలియదా?
ఏంది నువ్వు నాకు ఇచ్చింది ఏంది, నేను తీసుకున్నదేంది? పిల్లికి పిడిచేందని నువ్వు నాకు గొట్టాలు కూడా ఇచ్చినవా? మళ్ళీ ఇంకా ఆడాది అవుతుందట. నువ్వే ఏదో నిసిరిచ్చి ఆడాదిలో కమని ఆగేదానివి. అబ్బో, తొంపు పెట్టుకొని కట్ట కట్టుకొని ఆడక్కలు అందరినీ ఎగేసుకొని వచ్చిన నా ఇంటి మీదకి.
ఏ నువ్వు ఆగే ముసల్దానా, నువ్వు ఆగే అవ్వా.
ఆగ్ర పొట్టి పాడుకోవు.
వాళ్ళు ముగ్గురు ఉన్నారు, నువ్వు ఒక్కదాని ఉన్నావు. పొట్టు పొట్టు కొడితే మళ్ళీ లేవడానికి కూడా సాధ కాదు.
మీరు ఆగుర్రి, లొల్లి పెడితే ప్రాబ్లం సాల్వేషన్ అయితే అయినా అతను లొల్లి పెట్టుకోనికి వచ్చిండ్రా మీరు? ఇసిరి ఇచ్చినావు కదా, నిమ్మలంగా అడిగి తీసుకొని పో.
ఈ చెప్పు తినేది దీనికి తన్నులే కావాలి.
ఏందేమో తన్నులు గిన్నులు అంటున్నవే, రాండ్ర చూసుకుందాం.
అబ్బా అంటే
ఏ ఆగురా నువ్వు, ఏ రాయే చూద్దాన్ని. ఏందేమో బాగా నటకాలు చెప్తారు.
ఇడుగురి, అయ్యో ఇడుగురి, ఇడుగురి.
ఆగురి, మీ కొట్టుకున్న చల్లకుండా ఆగుర్రి.
ఆగే నువ్వు.
నన్ను నూకెత్తున్నావేందక్క?
నువ్వేం మనిషి ఉన్నావు? లొల్లి పెట్టుకోంగా ఆ పనికి వచ్చినావా, చూడడానికి వచ్చినావా?
మరి కాదా, అదొచ్చి మమ్మల్ని కొడుతుందా, మేము పోయి దాన్ని కొడుతున్నామా?
నువ్వు దాన్ని ఆపాలి కానీ నన్ను వచ్చి ఆపుతున్నావు.
అవ్వ తల్లి, మీరు లొల్లి పెట్టుకోగా తమాషా చూడడానికి రాలే, మిమ్మల్ని మీ లొల్లి నా పనికి వచ్చిన.
సాలుగంతే నీ గొట్టాలద్దు, నీ ఇసిరలద్దు, గంగలు పెట్టుకోరా కళ్యాణి.
దీనికి ఇచ్చుడు మనది బుద్ధి తక్కువ అక్క.
ఎవరు మేడం మీరు?
జశ్వంత్ వాళ్ళ స్కూల్ టీచర్ని. జశ్వంత్ స్కూల్కి వస్తలేడని ఫోన్ చేసిన మీకు. జశ్వంత్ ఫోన్ లిఫ్ట్ చేసి మీరు చచ్చిపోయిండ్రు అని చెప్పిండు. మిమ్మల్ని మందలిద్దామని వచ్చిన. మంచిగానే ఉన్నారు కదా. ఏ జశ్వంత్, ఎందుకు అట్లా చెప్పినావు నువ్వు?
అయ్యో మేడం, గట్ల చెప్పిండా మీకు? నాకు మీరే చచ్చిపోయిందని చెప్పిండు కాదు మేడం.
ఏం మనుషులమ్మా మీరు, పిల్లల్ని గట్ల నేనా పెంచేది? ఏ జశ్వంత్, రేపు స్కూల్కి రా.
కొద్దిగా బుద్ధి ఉందా? గంత మంచి మేడం చచ్చిపోయింది అంటారు నీ పోరంకి వారెత్తే.
గాపోరన్నంటే ఏం లాభం కొమరవ్వ? ఫస్ట్ నీ బుద్ధి మార్చుకో. ఏం మనిషి ఉన్నవే కొమరక్క? బతుకు తెరువు కోసం పొట్ట చేతిన పట్టుకొని నీ కొడుకు కోడలు దేశాలు తిరుక్కుంటా నీ మనవని నీ దగ్గర ఉంచిండ్రు. నువ్వేమో ఈ పోరని గిట్లనేనా పెంచుడు?
ఏం చెప్పమంటావే మేఘన, నా మాట వింటాడా ఈడు?
ఏ ఊకో కొమరక్క, నీ బుద్ధే మంచిగా లేదు. నీ మన్మన్నేమో గిట్ల పెంచినావు, నువ్వేమో ఇంట్లో కొంట అడుక్కుంటా తిరుగుతావు. అయినా నాకు ఒకటి అర్థం కాదు, మంది ఇచ్చింది మనకు అవుతుందా? ఇయ్యాల రేపు మనది మనకే అయితలేదు. ఎన్నట్టుకున్నా మన రెక్కల కట్టం మనకే అవుతది. ఇక నుంచైనా నీ పిల్లగాన్ని మంచిగా చదివి నీ బుద్ధి మార్చుకో కొమరవ్వ.
సరేనే, ఇక నేను నా మనమని మంచి రోజు బడికి తోలుతా. నా తప్పేందో నేను తెలుసుకున్నానే.
ఎవరింటికి పోయి ఏది అడగకు, అందరు వచ్చి వాళ్ళు వచ్చి గట్ల తిట్టివేను. మేడంకి నీ పిల్లగాడు అట్లా చెప్పిండు, అందరితో తిట్లాడితే నీకు మంచిగా అనిపిస్తుందా?
అవునే మేఘన, వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చి నన్ను అట్లా అడిగిపోతే నాకు మస్తు ఇజ్జత్ అనిపించింది. నాకు పుండు మీద కారం చల్లినట్టు అయింది. ఇక నాకు బుద్ధి వచ్చింది, ఇక నేను మారుతానే.
సరే తీ కొమరవ్వ, ఏదో బుద్ధి మాట చెప్దామని వచ్చిన, తప్పు పట్టుకోకు.
నేనెందుకు పట్టుకుంటా మేఘన?
సరే తీ, నేను పోతున్నా ఇక. ఆ పిల్లగాన్ని బడికి పంపు.
అవునా, రేపు బడికి పో మంచిగా.
ఎవడ పోతాడు?
ఇవరి దాకానే పోతానన్నా, ఇప్పుడు గిట్టే నువ్వు గిట్ట కాదురా, రాకు నాకు దొరుకురా దొరుకురా. పోతావా బడికి పోతావా?
పోతానే పోతానే, రోజు పోతానే, ఒక్క రోజు కూడా సెలవు పెట్టానే. ఆదివారం కూడా పోతానే. నీ దండం పెడితే నొప్పి పెడుతుంది, విడిచిపెట్టే.
పోవాలి బిడ్డ, మంచిగా చదువుకొని ఈ ఊళ్ళో మంచి పేరు తెచ్చుకోవాలి. పా.